సంగారెడ్డి పోతిరెడ్డిపల్లి చౌరస్తాలోని శ్రీ దత్తగిరి ఆశ్రమంలో పీఠాధిపతులు శ్రీ శ్రీ వెయ్యెనిమిది మహామలేశ్వర డాక్టర్ సిద్ధేశ్వర ఆనందగిరి మహారాజ్ ఆధ్వర్యంలో శ్రీ రాజశ్యామలదేవి నవరాత్రుల మహోత్సవం ఈ నెల పంతొమ్మిది నుండి ఇరవై ఎనిమిది తేదీ వరకు అంగరంగ వైభవంగా నిర్వహించారు. నేడు చివరి రోజు పురస్కరించుకొని బర్దిపూర్ అప్పగారి నిర్వహణలో భక్తులచే మరకతలింగ అభిషేకం, రుద్రహోమం, కుంకుమార్చన మరియు శ్రీ చండీ హోమం జరిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ పాల్గొని రాజశ్యామలదేవికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తుల సౌలభ్యం కోసం మన హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత హెల్త్ క్యాంప్ నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా మందులు అందజేశారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ ఏర్పాటు చేసిన ఆలయ కమిటీ సభ్యులు. ఘనంగా జరిగిన పూజా మహోత్సవంలో ఉత్సవ ఆలయ కమిటీ సభ్యులు వీరేశం, బసవేశ్వర్, రాజేశ్వర్, అశోక్ బాబు, దత్తు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
దావాద దానవోత్త భవిష్యతే స్వాహ. తదా తదా వదరీయాహం కరిష్యామ్య సంశయం క్లీం ఓం నమః స్వాహ. భువనేశ్వర్యై ఇదం నమః. దృశ్యతే వ్యాధః రమికాజిన జాతి తదా దేవ్య వేదో దేవేనాకాశంస్థితౌ స్వాహ. శుంభేనాగతి యాశక్తి ముక్తాజ్వాలాదిభీషణ మాయాం దేవప్తి గుణేపదే స్వాహ. శుంభముక్తాంశనాం దేవి శుంభస్తత్వహితాంశన శిక్షేశైర్గే శతషోడశాస్త్ర స్వాహ. తదస్తాద్రింగాశికా శూరేణ భుజగాతతో సమవాదమహోమ ముచ్చుతో ఉపవాదః స్వాహ. తదో శుంభ సంప్రాప్య సీతారామాత్రకారముగా ఆజగామశ దేవి కాళింగే సనంతరా వేదమదాడే స్వాహ. పురుషేణ తస్యాసు బహుదుష్టావశోణితం సమస్తతోజోదాస్తద్రూపాస్తత్పరాక్రమ స్వాహ. యావంతపరపదాస్తస్య శరీరా రంజిత మోహిని భూత పరణాట్యరతే వదన తపాలిత ఫాల విలోచని పద్మ విలోచని విశ్వధురే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. ఓం విచ్చే మహావిద్యే సాంగాయ సాయుధాయ సమాహనాయ శ్రీకేత పరివారాయ సర్వమంగళ విగ్రహాయ కామరాజ బీజాధిష్టాత్రి సింహవాహనాయ త్రిశూల పాశాధరణే శతాక్షి మహాసరస్వత్యై భోగి వర్ణాయ సంహితౌ కుంకుమాక్షతైర్భ్యసృతం మాతృలింగబలమాహోతిం సమర్పయామి స్వాహా. జగదంబాయిదం నమః. బాధ్యతల రసం మొత్తం పోసేయండి. యజమానుల చేతి పట్టుకొని యజమాని చేతి పట్టించి పోపేయండి. మనోదేవి మహాదేవి శివాయ సతతం నమః. నమ ప్రకృతి భద్రాయ. ఒక్క దగ్గరనే కాకుండా చుట్టూ వస్తున్నారు. ప్రదాస్పదాం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. జగదంబే విశ్వమాలిని మాతాకే జగజ్జనని మాతాకే జై.
ఓం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి రూపేణ జై బోలో జగదంబ విష్ణుపాలిని మాతా కీ జై, రాజశ్యామల మాతా కీ జై, భ్రమరాంబ సమేత శ్రీశైల మల్లికార్జున స్వామి కీ జై.
స్మరత శరదం భవ స్వాహ. ఇత్యుక్తా సా భగవతి చండికా చంద్రవిక్రమ స్వాహ. పశ్యతామేవ దేవానాం తత్రైవాంతర్ధీయత సాపి దేవానిరాతంగా స్వాధికారాంజితా పురా స్వాహ. యజ్ఞభాగాభుజ సర్వే చక్రధర్భినితాయ తైషాదేవి నిహతే శుభ్రేణా దేవరివో యుధి స్వాహ. జగద్విధ్వంసే తస్మిన్ మహోగ్రే బలవిక్రమే నిశుంభే చ మహావీరే శేషాపాతాలయామయో స్వాహ. ఏవం భగవతి దేవి సాన్నిధ్యాభిపునః పునః శుంభాయ కురుతే సాంగాయ సాయుధాయ సవాహనాయ శక్తి సపరివారాయ సర్వమంగళ విగ్రహాయ మహాషోడశ మంత్రాధిష్టాత్రే మహాత్రిపుర సుందరి దేవతా శ్రీ విద్యాయ మహాసరస్వతి కుంకుమాక్షరూపేణ వివర నాగవల్లి ధనత్రయ సంవితో కదలీ ఫల మహావతి నారికేల మహావతిం సమర్పయామి స్వాహా. జగదంబే విశ్వమాని మాతాకే జగజ్జనని మాతాకే అంబా కే జై. తదంగత్వేన నారాయణ హోమేన అహం కరిష్యే.
ఓం సహస్రశీర్షో దేవం విశ్వాక్షో విశ్వశంభువో విశ్వో నారాయణో దేవో అక్షరం పరమం పదం స్వాహా.
విశ్వతః పరమానిత్యం విశ్వం నారాయణం మహో. విశ్వతః పరమానిత్యం
నిత్యం విశ్వో నారాయణగో హరిం స్వాహా. విశ్వతః పరమా నిత్యం విశ్వో నారాయణగో హరిం విశ్వమేవేదం పురుషస్య విశ్వముపజీవతే స్వాహా. మయం విశ్వస్యాత్మేశ్వరగం శాశ్వతగం శుభమచ్యుతం నారాయణ మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం స్వాహా. నారాయణ పరో జ్యోతిరాత్మన్నారాయణ పరః యచ్చ కించిత్ జగత్సర్వం దృశ్యతే శ్రూయతే వివ స్వాహా. నారాయణ పరబ్రహ్మ తత్వో నారాయణ పరః
తత్వం నారాయణ పరః నారాయణ పరో జ్యోతిరాత్మౌ నారాయణ పరః స్వాహా.
నారాయణ పరో ధ్యాతా ధ్యానో నారాయణ పరః యచ్చ కించిత్ జగత్సర్వం దృశ్యతే శ్రూయతే వా స్వాహా. అంతర్బహిష్ట తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః అనంతమవ్యయం కవిగుం సముద్రేంతం విశ్వశంభువం స్వాహా. పద్మకోశ ప్రతీకాశకం హృదయం చాప్యతో ముఖం అతో నిష్ఠారితస్యాంతేనాభ్యాముపరతిష్టతి స్వాహా.
అతో జ్వాలమాలాకులం ते विश्वस्यायतनं महतो सन्ततघोषलाभिस्तुलं भक्त्याघोषसन्निभौ स्वाहा।
తస్య మధ్యే మహానగ్నిర్విశ్వాతిర్విశ్వతోముఖః.
సోక్రమవితిష్టన్నహారమదరకవి స్వాహ. నారాయణాయ ఇధో నమః. మూలమంత్ర హవనం ఉంటుంది కాబట్టి మనసులో స్వాహ అన్నప్పుడు వేయండి. స్వాహ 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 స్వాహ. ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్ట నవ దశ ఏకాదశ ద్వాదశ ఇది ద్వాదశేన గృహీతమాధ్యాయ. పూర్ణాహుతి పట్టుకుని అందరూ కూడా
పంతులు గారు
స్వాహ అన్నప్పుడు ఆ పూర్ణాహుతిని అగ్నికి సమర్పించాలి. అందరూ కూడా యజమానులు పూర్ణాహుతిని పట్టుకోండి. ఓం పూర్ణాహుతి ఉత్తమాం జుహోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అతో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతే స్వాహా. విఘ్నేశ్వర భగవాన్ కే, విఘ్నరాజ భగవాన్ కే, విఘ్నేశ్వర భగవాన్ కే జై. వసోద్ధార వసోద్ధారాం జుహోతి వసోర్మేధారాజంద్రమాయేత కృతేనాగ్నయో దేవస్య ప్రణేదయేత బ్రహ్మాదేవస్య గృణీమధ్వజా దేవతస్య ప్రాణగ్నయే దదాం ప్రాగ్నయే విచ్ఛుదధ్యాయత సర్వదేవావాన్ మునయస్సర్వదేవస్యానాం ప్రతిష్ఠతైషాం భగవత్యో రాజరశంతే సుతః. స్రువము యజమానులకు ఇవ్వండి తొందరగా. స్రువం యజమానులకు ఇచ్చేసి ఆచార ఋత్వికులు నైవేయండి. తారక విశ్వ కుటుంబే హారతి తుజాంబే. ఓం మంగళం ఓంకార మంగళం, ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమ పరమాత్మ గురవే మంగళం, సద్గురవే మంగళం, దత్తాత్రేయ మంగళం, నా మంగళం నాకార మంగళం, నాద బిందు కళాతీత గురవే మంగళం, సద్గురవే మంగళం, మా మంగళం నాకార మంగళం, మహాదేవ తారయాద గురవే మంగళం, సద్గురవే మంగళం, శ్రీ మంగళం శ్రీకార మంగళం, సిద్ధ బుద్ధ తారయాద గురవే మంగళం, సద్గురు.
మంగళం మంగళం వాకార మంగళం వాదభేద దూరనాథ గురవే మంగళం సద్గురవే మంగళం యా మంగళం యాకార మంగళం ఎర్ర వస్తు తారయాద గురవే మంగళం సద్గురవే మంగళం జగజ్జనని మంగళం మంగళం భగవాన్ శంభో మంగళం. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ద్రవిణోదా ద్రవిణసస్తురస్య ద్రవిణోదా సరస్య ప్రయంసతో ద్రవిణోదా వీరవతిమిషం నో ద్రవిణో దారాసదే దీర్ఘమాయుః. సవితా పశ్చాత్తాత్ సవితా పురస్తాత్ సవితోత్తరాత్తాత్ సవితా ధరాత్తాదో సవితా నః సువతు సర్వదా సవితా నో రాసతాం దీర్ఘమాయుః. నమో నమో భవతి జాయమానోహ్నా హేతురుషసామేతగ్రే భాగం దేవేభ్యో అభిదదాత్యాయం ప్రచంద్రమాస్తరతి దీర్ఘమాయుః. ఆపముందంతు దేవతే దీర్ఘాయుత్వాయ వర్చసే యస్మాత్
సెట్ కొద్దిగా వెనక అప్పగారు.
శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి సహిత చండీదేవత సుప్రీతౌ సుప్రసన్న వరదో భవేతాం. ఆ చేతుల నుండి నీళ్ళు పెట్టేసిన వరకు సర్వదేవతానాం ప్రతిష్టానాం ప్రవర్తయా. యజ్ఞేనయజ్ఞమయజంత దేవా అగ్నిలో దించేసేయండి. యజ్ఞేనయజ్ఞమయజంత దేవాస్తాన్ ధర్మాణి ప్రథమాన్యాసంతే హనాకం మహిమానస్య పూర్వే సాధ్యాసంత దేవా యథాస్థానం ప్రవేశయామి. శోభనావర్తం పునరాగమనాయ చ.
మేడం, ఇక్కడ ఇక్కడ.
ఈ యొక్క రాజశ్యామల నవరాత్రులు సంగారెడ్డి గ్రామం లోపల పోతిరెడ్డిపల్లి చౌరస్తలో ఈ యొక్క నవరాత్రులు రాత్రులు మనకి ఎన్నో రాత్రులు ఉన్నాయి, మూడు వందల అరవై ఐదు రోజులు రాత్రులే. అందులో విశేషమైనట్లు రాత్రులు ఏదంటే మన రాజశ్యామల నవరాత్రులు. ఈ రాజశ్యామల నవరాత్రులు ఏంటి చేయాలంటే పూర్వకాలం లోపల కష్టాలు వచ్చినప్పుడు, రాజులకు కష్టాలు వచ్చినప్పుడు, ప్రజల కష్టాలు వచ్చినప్పుడు రాజులు ఏదైతే ఉన్నదో ఈ యొక్క రాజశ్యామల నవరాత్రులు చేసి యజ్ఞాలు చేసి వాళ్ళు అష్టైశ్వర్యం పొందినట్లాంటి చరిత్రలు మనకు అందుతున్నాయి. అటువంటిది ఈరోజు రాజశ్యామల నవరాత్రులకు ముఖ్య అతిథులైనటువంటి వాళ్ళు మన హెల్త్ డిపార్ట్మెంటు మినిస్టర్ గారు దామోదర్ గారు ఈ పూర్ణావతిలో పాల్గొని ఆయా ప్రాంతం నుంచి, ఆంధ్ర, కర్ణాటక ఆయా ప్రాంతం నుంచి ఈ యొక్క యజ్ఞం లోపల పాల్గొని వారు అమ్మవారి యొక్క ఆశీర్వాదం, అమ్మవారి యొక్క ఒక కటాక్షం తీసుకొని భక్తులందరూ సుఖశాంతులు ఉండాలని చెప్పేసి ప్రార్థన చేస్తూ ఈ పూర్ణావతి కార్యక్రమం ప్రసాదము ఈ ప్రాంతమే కాదు, ఈ యొక్క నవరాత్రులు అంటే ఒక గ్రామానికి సంబంధించింది కాదు, భారతదేశానికి సంబంధించింది. భక్త రక్షణ దుష్ట శిక్షణ చేసే దాని గురించి ఈ యొక్క నవరాత్రులు చేస్తూ ఉంటారు. అటువంటి నవరాత్రులు పాల్గొన్న సద్భక్తులకు అందరికీ ఆ స్వామీజీ గారు ఆశీర్వాదం ఉండాలని చెప్పి ప్రార్థన చేస్తూ అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.
రాజశ్యామల నవరాత్రులు మాఘమాసంలో వస్తాయి. ఈ రాజశ్యామల నవరాత్రులు గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. నవరాత్రులు అనేవి సంవత్సరంలో నాలుగు ఉంటాయి. చైత్ర మాసంలో వసంత నవరాత్రులు, ఆశ్వీజ మాసంలో శరణ్ నవరాత్రులు, ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు, ఇప్పుడు మాఘమాసంలో రాజశ్యామల నవరాత్రులు. ఈ రాజశ్యామల నవరాత్రులు ఎవరైతే చేస్తారో ఆ మంత్ర అనుష్ఠానం వలన, దీక్ష వలన ఎలాంటి తీరని కోరికలు కూడా నెరవేరుతాయి. రాజ్యాధికారం కానీ, పదవులు కానీ, ధనధాన్యాలు కానీ, లాస్ట్కు మోక్షం కూడా సంప్రాప్తం చేస్తుంది రాజశ్యామలాదేవి. దశమహావిద్యల్లో ఈ రాజశ్యామల మాత అనేది ఒక ముఖ్యమైన దేవత. ఆమె ఆశీస్సులు ఎవరైతే పొందుతారో వారికి సర్వసుఖాలు లభిస్తాయని ప్రకటిస్తారు.
లలితాదేవి ప్రతిరోజు లలిత సహస్రనామం చేస్తాం. లలితాదేవి రెండు రకాలుగా ఉద్భవించింది, శ్యామలాదేవి మరియు వారాహిదేవి. శ్యామలాదేవి జ్ఞానశక్తిని పొందిస్తుంది, వారాహిదేవి క్రియాశక్తిని పొందిస్తుంది. ఈ విధంగా శ్యామల నవరాత్రులు చేయడం వల్ల రాజయోగం లభిస్తుందని, అందరూ సుఖశాంతులతో ఉండాలని భావిస్తూ అవధూత చింతన శ్రీ.
దత్త శ్రీ మాత్రే నమః. ఈ యొక్క సంవత్సరానికి ఒకసారి మాఘమాసంలో ఇక్కడ మన బర్దీపూర్ శాఖ అయినటువంటి మన సంగారెడ్డి మఠంలో, పోతిరెడ్డిపల్లి చౌరస్తా సంగారెడ్డి మఠంలో ప్రతి సంవత్సరము మాఘమాసం తొమ్మిది రోజులు రాజశ్యామల నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటాం. ఒకరోజు చండీ హోమం జరుపుకుంటాం. పూర్తిగా పది రోజుల కార్యక్రమం ఇది. ఈ పది రోజుల కార్యక్రమం ఈ సంగారెడ్డిలో రాజశ్యామల యాగము గత ఏడు సంవత్సరాల నుంచి ఈ ఆశ్రమంలో జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఈ యొక్క రాజశ్యామల దేవి నవరాత్రులు మన యొక్క ఈ యొక్క ఈ సంగారెడ్డి పట్టణమే కాకుండా ఈ ఎంతవరకు అయితే ఈ వ్యాప్తి గాడుపు ఎంత దూరం అయితే పోతుందో అంత దూరం యొక్క ఈ పుణ్యఫలము, త్యాగఫలము, ఈ యొక్క నవరాత్రుల త్యాగఫలము కావచ్చు. ఇక్కడ ఏది కార్యక్రమం జరిగినా అన్నీ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఏరియాకి వెళ్ళిపోయి ఇక్కడ అందరూ సుభిక్షంగా ఉండాలని చెప్పి అప్పగారి ఆశ్రమం, అమ్మగారి యొక్క ఇది. కాబట్టి ఈ యొక్క నవరాత్రులు ఘనంగా ప్రతిరోజు రుద్రాభిషేకము, ప్రతిరోజు మరి రుద్ర హోమము, మరి అదేవిధంగా ప్రతిరోజు కుంకుమార్చన, ఇది అదేవిధంగా మరి ప్రతిరోజు భో భోజన భోజనం ఏర్పాట్లతో ఈ తొమ్మిది రోజులు, ఈ రోజుతోటి పది రోజులు, మరి పది రోజులు పూర్తి చేసుకున్నాం. ఈరోజు ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క సంగారెడ్డి ప్రజలు మన యొక్క ఆశ్రమాన్ని చాలా చక్కగా ఆదరించి ప్రతి ఒక్కరూ ఈ ఈ యొక్క కార్యక్రమానికి అందరూ ముందు నిలబడి ప్రతి ఒక్కరూ మనకు సహకరించారు. ఈ సహకారాన్ని ఎప్పుడు ఎల్లవెల్ల ఇదే విధంగా ఉండాలని చెప్పేసి ఈ అప్పగారి ఆశీస్సులు అందరికీ ఉంటాయని చెప్పేసి, అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉంటాయని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క ధన్యవాదాలు.